Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు బ్రేక్ఫాస్ట్ అట్లాగే చట్నీ రెండు చాలా సింపుల్గా అయిపోయే ప్రాసెస్ అయితే తీసుకొచ్చేసాను. చాలా బాగా ఉపయోగపడుతుంది అందరికీ. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మార్నింగ్ అసలు హడావుడి పడే పనే లేకుండా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నా అండి. మీరు ఇంకా బ్రేక్ఫాస్ట్కి టెన్షన్ కూడా పడే పని ఉండదు. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఏదైనా మెజర్మెంట్తో ఒక కప్పుతో అయితే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వ అట్లా అంటారు కదా, బొంబాయి రవ్వ అయితే వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇట్లాగా ఒక హాఫ్ కప్పు లేదంటే ఒక్క బంగాళదుంప చెక్కు తీసేసుకొని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే చూసారు కదా, అక్కడక్కడ బంగాళదుంపలు అయితే పూర్తిగా మ్యాష్ అవ్వకుండా అలాగే ఉండిపోయినాయి. పచ్చి చేసాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేయాలి, అప్పుడే టెక్స్చర్ బాగుంటుంది. నేను ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను, అక్కడక్కడ బంగాళదుంప అయితే ఉంది. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మళ్ళీ దీన్ని దోశల పిండి మనం ఎట్లా అయితే రుబ్బుకుంటామో అట్లాగైతే రుబ్బుకోవాలండి. చూసారు కదా దోశల పిండి ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేసింది. ఇట్లాగైతే సాఫ్ట్గా రుబ్బుకోవాలి. రవ్వ మాత్రం చాలా సాఫ్ట్గా అయ్యేంత వరకు రుబ్బుకోవాలండి. రవ్వ అక్కడక్కడ పలుకుగా ఉండిపోయిందంటే మనకి టిఫిన్ అయితే పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి దోశల పిండిలాగా రుబ్బేసుకున్న తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. నేను ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను, దీంట్లో బంగాళదుంప వేసాం కదా, బ్లాక్ కలర్లోకి వచ్చేసింది. కాబట్టి ఇందాక నీళ్ళతో పాటు నేను సాల్ట్ కూడా వేసేసాను, అది స్కిప్ మిస్ అయింది కాబట్టి సాల్ట్ కూడా వేసేసుకొని రుబ్బుకోవాలి. నెక్స్ట్ మనము ఒక చిటికెడు సోడా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తురుముకున్న క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, చిటికెడు పసుపు, కొంచెం జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇంకా కొత్తిమీర ఉంటే మీ దగ్గర కొత్తిమీర, బీట్రూట్, ఇంకా మీరు ఏమైనా వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇష్టంగా యాడ్ చేసుకోండి. అన్నీ పిల్లలు తింటారు కాబట్టి నేనైతే నా దగ్గర ఉన్న యాడ్ చేసుకున్నాను. మర్చిపోకుండా దోశల పిండి రుబ్బుకునేటప్పుడే ఖచ్చితంగా సాల్ట్ కూడా వేసుకొని రుబ్బుకోవాలి. ఇందాక మనము స్కిప్ అయిపోయింది అక్కడ, కాబట్టి ఖచ్చితంగా అలా రుబ్బుకోవాలి. రుబ్బుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సింపుల్గా చట్నీ కూడా చూపిస్తున్నాను. దీంట్లోకి ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు వేయించిన శనగపప్పు, అలాగే ఒక హాఫ్ కప్ ఏమో పుట్నాలు ఉంటాయి కదా అవి వేసుకొని, నాలుగు పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, అలాగే సాల్ట్, కొంచెం వెల్లుల్లి అన్నీ వేసుకొని ఇలాగ బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ బరకగా గ్రైండ్ అయిన తర్వాత మాత్రమే మనం వాటర్ వేసుకొని ఒక వన్ కప్ వేసుకున్నాను, నెక్స్ట్ ఒక హాఫ్ కప్ వేసుకున్నాను. అట్లా వేసుకొని చూసారు కదా, దీన్ని కూడా చట్నీని ఇన్స్టెంట్గా అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ చట్నీ. కాబట్టి నేను ఈ చట్నీ ఎప్పుడు ఇదే చేస్తాను, టేస్ట్ బాగుంటుంది. ఇంకా రకరకాల చట్నీలు అయితే ఉన్నాయి మన దగ్గర, నేను నీకు తర్వాత పోస్ట్ చేస్తాను నిదానంగా. చూసారు కదా, ఇప్పుడైతే మనం ఆ చట్నీకి తిరగమాత అయితే వేసుకుంటున్నాము. బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలు తెలుసు కదా, ఆవాలు, జీలకర్ర, అలాగే సాయమినపప్పు, పచ్చనిపప్పు అవి ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు మెయిన్ తాలింపుకి అది వేసుకున్న తర్వాత తాలింపుని కొంచెం ఆరనివ్వాలి. అది ఆరేలోపు మనం చట్నీని అయితే ఒక గిన్నెలోకి వేసేసుకొని ఆరిన తర్వాత తాలింపు గింజలు కూడా మొత్తం దీంట్లో కలిపేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనము కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం గట్టిగా ఉంటే మా పిల్లలు తినరు అని చెప్పి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇట్లాగా లిక్విడ్ కన్సిస్టెన్సీలో అయితే చట్నీని కలుపుకున్నాను. చట్నీ అయితే చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది. పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇవి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మనము పిండి వేసుకొని ఉంచుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని పొంగనాల్లాగా అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే దిబ్బ రొట్టె ఎలా వేసుకుంటారు అలా అయితే వేసుకోవచ్చు. నేనైతే మాత్రం ప్రజెంట్ ఇట్లా అయితే వేసుకుంటున్నాను. అప్పం ప్యాను అలాగే పొంగనాల ప్యాను అంటారు కదా దీన్ని, కాబట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పిండి సగానికి అయితే వేసుకొని లిడ్ పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో దూదిలాగా, టేస్ట్ కూడా అంతకన్నా చాలా బాగున్నాయి. సింపుల్గా అయిపోయే రెసిపీ. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమీ మనం చేయనప్పుడు ఏం చేయాలి అని మనకు అర్థం కానప్పుడు ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, మీకైతే రెసిపీ చాలా బాగా నచ్చిద్ది. ఇంకా మనము ముందు చెప్పుకున్నాం కదా చట్నీ టేస్ట్ బాగుంటుందని, దానివల్ల ఇంకా టిఫిన్ హైలైట్ అయిందనమాట. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అటు ఇటు టూ సైడ్స్ కాలిన తర్వాత ప్లేట్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత అయితే పిండి వేసుకోవాలి. నేను ఫోల్డ్ చేస్తుంటేనే ఎంత సాఫ్ట్గా వచ్చినాయో పొంగనాలు. మీరు ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా మనం దోశల పిండితో పొంగనాలు చేసుకుంటాం కదా, అదొక డిఫరెంట్ టేస్ట్. అవి కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయి, ఎందుకంటే బియ్యం యూజ్ చేస్తాం కాబట్టి. ఇవి మాత్రం చాలా సాఫ్ట్గా దూదున్నట్టు ఉన్నాయి అన్నమాట. నాకు భలే నచ్చినాయి టేస్ట్ మాత్రం. మా పిల్లలు కూడా సాఫ్ట్గా ఉన్నాయి, టేస్ట్ బాగున్నాయి అని చెప్పి ఒకటి ఎగస్ట్రానే తిన్నారు ఈరోజు. వాళ్ళ కోసమే అసలు స్పెషల్గా నేను డిఫరెంట్గా ఉండాలని చెప్పి రెసిపీ చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ పిల్లలు అయితే ఇష్టంగా లైక్ చేస్తారు కాబట్టి ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు రెసిపీ ట్రై చేసి మీకు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో కానీ మనం రోజు తినే వాటి మీద ఒక నాలుగైదు ఎక్స్ట్రానే తింటాము. అంత బాగున్నాయి, టేస్ట్ కూడా డిఫరెంట్గా, పెరుగుతో కూడా పని లేదు. కాబట్టి ట్రై చేసి ఎలా వచ్చినాయి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.